శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ జూన్ 25వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఆర్థిక ఫలితాలు బాగుంటాయి. శుభప్రదమైనటువంటి కాలం అనేది గోచరిస్తోంది. ఆత్మీయుల సూచనల్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఉద్యోగులు ఊహించినటువంటి ప్రయోజనాలని పొందుతారు. గతంలోని సమస్యలు రేపటి రోజున తొలగిపోతాయి. వ్యాపారంలో కొద్దిపాటి అవరోధాలు ఏమైనా ఉన్నా కానీ అవి తొలగిపోవడానికి మీ బుద్ధి బలం తోడవుతుంది. బుద్ధి చాతురతోటి వాటిని మీరు అయితే తప్పించుకుంటారు. మనోబలం మీకు రేపటి రోజున ఇమిడొస్తుంది. చేపట్టిన పనులు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త నిర్ణయాలను మీరు తీసుకుంటారు. అందులో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. శాంత స్వభావం మీకు రేపటి రోజున చాలా అవసరం. మీ ఆలోచనలకే పరిమితం కాకుండా వాటిని మీరు ఆచరణలో పెట్టండి. గౌరవ పురస్కారాలను మీరు అయితే అందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. కొన్ని సందర్భాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మహాలక్ష్మీదేవిని ఉపాసించండి, అంతా మంచి జరుగుతుంది. చక్కటి ప్రణాళికలతో మీరు అయితే మీ పనులలో ముందుకు వెళతారు. ముఖ్య కార్యక్రమాలను మీరు రేపటి రోజున నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. మీకు రేపటి రోజున సహనం అవసరం. వివాదాలకు ఆస్కారం ఇవ్వకండి. 1-2 ఎదురు దెబ్బలు తగిలిన అంతిమ విజయం మీదే అవుతుంది. కొత్త నిర్ణయాలలో దూకుడు పనికిరాదు. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మనోబలంతో విజయాలను పొందుతారు. దైవానుగ్రహం పరిపూర్ణమవుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మేలైన ఫలితాలను మీరు సాధిస్తారు. ముఖ్య వ్యవహారాలలో ఏకాగ్రత అవసరం. శుభకాలం గోచరిస్తూ ఉంది. కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. గతంలోని దోషాలు తొలగిపోతాయి. వ్యాపార యోగం బలంగా ఉంది. చతుర్థ శుక్రుడు శుక్రుడు కొత్త వాహనాల్ని శుక్రుడు కొత్త వస్తువులని కొనుగోలు చేసేలా ప్రసాదిస్తాడు. సిరి సంపదల్ని పెంచుకోవడానికి మీకు సరైన సమయం వస్తుంది. పరిస్థితులని బట్టి మీ ఆలోచనలని అయితే మార్చుకోవాలి. దైవబలం మీకు ముందుకు నడిపిస్తుంది. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. శుభయోగాలు, శుభ ఫలితాలను మీరు పొందుతారు. వ్యాపారపరంగా ప్రయాణాలు చేస్తారు. అందులో లాభాలను పొందుతారు. ఉద్యోగంలో కొత్త అవకాశాలని సృష్టించుకుంటారు. అన్ని సందర్భాలలోనూ సానుకూలంగా ఆలోచించాలి. వ్యాపారం రేపటి రోజున లాభదాయకంగా మారుతుంది. ఉన్నత శిఖరాలను మీరు అధిరోహిస్తారు.
మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కీలకంగా మారనుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. రుణ సమస్యల నుంచి మీరు అయితే బయటపడతారు. మంచి భవిష్యత్తు మీకైతే గోచరిస్తుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.